సిరిసిరి మువ్వల గ్రూప్ వాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారములు. నేను ఎన్నో ఈవెంట్లకి, ఎన్నో సెలబ్రేషన్కి వెళ్ళాను. పుట్టినరోజు సెలబ్రేషన్ ఒక గ్రూప్ చేశారంటే ఇదే. ఈవిడ కూడా మీ గ్రూపేనా?
Hello
Are you all my personal dreams?
ఈరోజు భాషా గారు అలాగే స్వర్ణ గారు ఫ్రెండ్స్ అండ్ స్టార్ గ్రూప్ తరపు నుంచి వాళ్ళిద్దరికి సన్మానం చేస్తున్నారండి. ఒకసారి చేయండి, మీరు కార్యక్రమం స్టార్ట్ చేయండి. చప్పట్లు కొట్టండి గట్టిగా.
అమ్మాయి కూర్చుని వాళ్ళు కొట్టండి అమ్మాయి.
అడ్మిన్ అచిత్ గారికి, గ్రూప్ క్రియేటర్ వాసంతి గారికి, భాషా గారు, స్వర్ణ గారు ఫ్రెండ్స్ అండ్ స్టార్ గ్రూప్ తరపు నుంచి బొకేలు అలాగే దండలు
మీరు వాళ్ళకి తెలియపరచుకోండి. ముంతాజ్ గారికి ఇవ్వండి. ముంతాజ్ గారికి ఒకటి ఇటు అమ్మాయి
ముంతాజ్ గారికి గ్రూప్ సభ్యులందరూ
ఈవి పాయింట్ ఇవ్వండి అమ్మాయి.
చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా వాళ్ళైతే సన్మానం చేస్తా ఉన్నారు.
మీ గ్రూప్ అడ్మిన్ నేను హృదయపూర్వక నమస్కారం చేస్తున్నాను. ఈ గ్రూప్ని చక్కగా మీరు తీసుకెళ్తున్నారు.
మీరు ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా ఎన్నో మరెన్నో చేసి మీ గ్రూప్ కి ఇంకా మంచి పేరు రావాలని, ఒక గుర్తింపు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Happy birthday to you.
Sirisiri Muvvala గ్రూప్లో సిరిసిరి మువ్వల గ్రూప్కి హ్యాపీ బర్త్డే అండి.
Sirisiri Muvvala group.
ఇది పెట్టాలా?
భాషాబాయ్ మాట్లాడుతున్నారు, మాట్లాడండి.
మాట్లాడుతుందంట.
మైక్ మాట్లాడబాబు.
మీ సిరిసిరి మువ్వల గ్రూప్కి
మీరు చెప్పండి, నేను వాయిస్
ఆయనకి ఇవ్వండి, అది మాట్లాడతారు.
మైక్ ఇవ్వండి నాకు.
ఆ మైక్ రీసౌండ్ వస్తుంది.
ఇలా పెట్టుకోవచ్చు కదా.
చెప్పండి.
సిరిసిరి మువ్వల గ్రూప్ వాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారములు. నేను ఎన్నో ఈవెంట్లకి, ఎన్నో సెలబ్రేషన్కి వెళ్ళాను. పుట్టినరోజు సెలబ్రేషన్ ఒక గ్రూప్ది చేశారంటే ఇదే. నాకు చాలా ఆనందం కలిగింది. అందరు ఇలా చేసుకోవాలి, అందరు కలిసి ఉండాలనేది నా కోరిక. మీ అడ్మిన్లకి, అచ్యుత్ గారికి, అడ్మిన్లందరికీ, కొంతమంది పేర్లు మర్చిపోయి ఉండొచ్చు, మన అందాల రాక్షసి గారికి, నా ఈవీ ఛార్జింగ్ అంత ముంతాజ్ గారికి, వీళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారములు. మీరు ఎప్పుడు ఇలా కలిసి ఉండాలని మనసారా భగవంతుడితో దైవ సన్నిధిలో చెప్తున్నాను, అల్లా సాక్షిగా.
ఈ విషెస్ కోసమే నేను రావడం జరిగింది. Thank you.
Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మన సిరిసిరిమువ్వల గ్రూప్ అధినేత గారు ఇంకా ఉన్నారు, ముంతాజ్, వీళ్ళందరూ ఉన్నారు. కానీ ఈ గ్రూప్ని వెన్నంటి నడిపిస్తూ అందరూ వీళ్ళు ఒకే కమ్యూనిటీగా ఉంటూ బాగా ముందుకు నడుపుతున్నారు. 1 ఇయర్ సెలబ్రేషన్స్ అనేది చేయటం ఫస్ట్ నేను వింటాం. అలానే చాలా గ్రూప్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా ఇలానే చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలానే మనందరం కలిసికట్టుగా ఉండి ఏమన్నా ఉన్నా కూడా పక్కన పెట్టేసి మనందరం సోషల్ మీడియాలో ఒకటిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా ఫ్రెండ్స్ అండ్ స్టార్స్ గ్రూప్ తరపు నుంచి చిన్న చిరు సత్కారం వీళ్ళకి, అంతవరకే. మనం ఏం పెద్ద ఇదేం కాదు, ఒక క్లాప్స్ ఒక పువ్వు ఇస్తే ఆ సంతోషం చెప్పలేము. ఇంకా ఇలానే మనందరం ఉంటూ ఒకరికొకళ్ళు హెల్ప్ చేసుకుంటూ ఉండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you,
Thank you, thank you అక్క, thank you.
పాపం చెప్పలేక చెప్పలేక ఏమాకండమ్మా.
ఆగి చూడు ఒక్కసారి.
అట్లా చెప్పాలి. అన్నా, తరుణన్నా.